Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి లొకేషన్ చూసి ఇండియా వచ్చేసాను అనుకుంటున్నారా? అస్సలు కాదు. దుబాయ్లో కూడా మనకి ఫార్మింగ్ చేస్తారు. దట్టు ఇది ఆర్గానిక్ ఫామ్. ఇక్కడ మనకి ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇది మేము కూడా ఫస్ట్ టైం రావడము. రాజేశ్వరి చెప్పారు, రాజేశ్వరి వాళ్ళు మేము కలిసి వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే వెళ్ళి ఎలా ఉన్నదో చూసేద్దాం.
మనకి కార్ పార్కింగ్ లోపటి వరకు ఉంది గానీ, మేమైతే ముందే దిగిపోయాము. ఎందుకంటే నేచర్‌ని ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది కదా అని. అండ్ స్పెషల్ థింగ్ ఏంటి అంటే మనకి వర్షం పడినప్పుడు స్మెల్ వస్తది కదా! ఇక్కడంతా కూడా మట్టి వాసన అలాగే వచ్చిందన్నమాట. సో, బావుంది కదా అని దిగాము. సో, లోపలికైతే వెళ్తున్నాం గానీ, మాకు ఇంకా ఎక్కడ ఫార్మ్స్ కనిపించలేదు. అసలు కరెక్ట్ అడ్రస్‌కే వచ్చామా లేదా అని అయితే చెక్ చేసుకుంటున్నాము. అలా ముందుకు వెళ్తే మాకు కొన్ని ఫార్మ్స్ అయితే కనిపించాయన్నమాట. ఓకే, కరెక్ట్ అడ్రస్‌కే వచ్చాము అని అయితే చూస్తున్నాము. ఇక్కడ ఎవరివో పాతబడిపోయిన కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ లోపల ఉన్నాయి చూసారు కదా, ఇవన్నీ కూడా ఖర్జూరం చెట్లు. ఆల్రెడీ కొంచెం ఎదిగిన చెట్లను తీసుకొని వచ్చి ఇక్కడైతే నాటుతారు. నేను అక్కడ నాటుతారు అని చెప్పబోయి పూడుస్తారని చెప్తున్నాను. అందుకే నాన్నగారు నవ్వుతున్నారన్నమాట. సో ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళాము. ఈ ఫార్మ్స్ లోపలికి మనం వెళ్ళి విజిట్ చేసినప్పుడు అక్కడ మనకు ఒక గైడ్ కింద కూడా ఒక పర్సన్ని పంపిస్తారన్నమాట. వాళ్ళైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మీరు వెళ్ళి ఇక్కడ కూర్చోండి, పంపిస్తాము అని అయితే పంపించారు. సో మేము ఇక్కడ కూర్చోవడానికి అయితే వచ్చాము ఇప్పుడు.
ఇక్కడైతే మనల్ని వెయిట్ చేయమన్నారన్నమాట. Organic water tank, organic water tank ఇలాగే ఉంటుంది ఆర్గానిక్ది. సో ఇక్కడ అన్ని ఫార్మ్స్ ఉన్నాయి. ఈ ఫార్మ్స్లోకి వెళ్ళాలి.
వాళ్ళు వచ్చేలోపు పక్కనే ఒక రేగిపళ్ళు చెట్టు కనపడింది. కాశీ రేగిపళ్ళు అంటారు కదా, నార్మల్ రేగిపళ్ళు చిన్నవి ఉంటాయి, ఇవి పెద్దవి ఉంటాయి కదా, ఆ రేగిపళ్ళు చెట్టు.
చాలా పెద్ద రేగిపళ్ళు. ఏదైనా ఒకటి చేత్తో పట్టుకో, కొయ్యొద్దు మళ్ళీ ఎందుకు.
ఎండబెట్టేస్తున్నారు ఇలా దాన్ని చూసుకోకుండా.
వీళ్ళు రేగోడియాలు తింటున్నారు.
ఈ పచ్చిగా ఉన్నప్పుడే తింటారు కదా ఇవి.
వాళ్ళు మొత్తాన్ని ఎండిపోయి.
ఎందుకు?
ఆ చెట్టు చూసేసరికి ఆ అబ్బాయి కూడా వచ్చారు మనకి చూపించడానికి. సో మనల్ని అయితే లోపలికి ఫార్మ్స్ లోపలికి తీసుకొని వెళ్తున్నారు. ఇవేం మొక్కలా అని చూస్తున్నాము, తర్వాత తెలిసింది క్యారెట్ మొక్కలు.
కొత్తిమీరలో కలుపుతారు కదా, అదనుకుంటే ఇది ఏదో.
ఏ అది క్యారెట్, క్యారెట్ అదిగో అందులో క్యారెట్ ఉన్నాయి, క్యారెట్ మొక్కలు.
ఏది? క్యారెట్ మొక్కలే చిన్న చిన్న.
వీళ్ళు నన్ను ముందు తీసుకెళ్ళి.
ఇలా వస్తుంటే ఇక్కడ ఇంకొక రేగిపళ్ళు చెట్టు కనిపించింది. నాన్నగారు అయితే ఒకటి తీశారు, టేస్ట్ చూద్దాము ఎలా ఉందా అని.
ఇక్కడ ఒకటి రేగిపండు.
తిని చూడు,
చాలా బాగుంది,
ఇలా పచ్చిగా ఉన్నాయి తింటారు ఇవి.
సూపర్ ఉంది.
ఏంటి లోపలికి అయితే వేసేస్తాడండి మనల్ని.
ఈ అబ్బాయే మనకి రోజు ఫార్మ్స్ అన్ని చూపిస్తారు.
Only tomato.
అచ్చా ఇద్దరు కలిసి
నేను ఫస్ట్ చూసి ఇది ఒక్కటేనేమో టమాటోస్ ఒకటే ఉన్నాయేంటి అని అనుకున్నాను. తర్వాత తెలిసింది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మొక్కలేశారు.
పెద్ద టమాటాలు మామూలుగా లేవు, ఇన్ని టమాటాలు.
ఉమ్.
టమాటోస్ అన్ని, ఇవన్నీ టమాటోస్.
ఓ పక్కన అక్కడ టమా అక్కడ టమాటా అంటారు, ఇక్కడ టమాటా.
అక్కడైతే చిన్న చిన్న టమాటోస్. ఇక్కడ టమాటో, ఇంకా చెర్రీ టమాటోస్.
This is cherry.
ఇక్కడ చూడండి, చిన్న చిన్న చెర్రీ టమాటోస్ ఉన్నాయి.
అవే అక్కడ కూడా ఉన్నాయి.
మనం వెళ్ళిపోదాం అటువైపు. అసలు చెర్రీ టమాటోస్ అసలు ఎంత బాగున్నాయంటే చాలా క్యూట్ ఉన్నాయి. నాకైతే ఎంత నచ్చిందంటే ప్లేస్.
ఈ ఫామ్ ఓన్లీ చూడ్డానికే కాదు, మనం వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆర్గానికే, ఎటువంటి కెమికల్స్ లేకుండా పెంచుతారు కదా! హెల్త్‌కి చాలా మంచిది. అంటే ఒక కేజీ టమాటోస్ అలాగే తీసుకోవాలి అని కాదు. ఏ వెజిటబుల్స్ అయినా తీసుకోవచ్చు. అన్నీ కలిపి కేజీ వెజిటబుల్స్‌కి మనం టెన్ ఏఈడీ పే చేయొచ్చు. అంటే ఇంచుమించు రెండు వందల రూపాయలు అలా.
Tomato potato.
Tomato వాసన వస్తుంది.
ఇక్కడ మా దగ్గర కవర్ లేదు. ఎలాగా ఎలాగా అనుకుంటుంటే వాళ్ళే కవర్ కూడా ఇచ్చారన్నమాట, ఈ వెజిటబుల్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడానికి. నాన్నగారిని నాలుగు టమాటాలు కోసేయమన్నాను.
ఆయన టమాటోస్ తీస్తున్నారు. టమాటాలు టమాటాలే, దేశవాళీ టమాటాలే.
పెద్దవి కావాలా?
ఎక్కువేమో చిన్నవే తీసుకో, కొంచెం కాయల్లా ఉన్నవే చూడు, ఎందుకంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి కదా.
గట్టిగానే ఉన్నాయి కదా కొన్ని.
ఎక్కువేం వద్దులే, కొన్ని చాలు, ఒక నాలుగో ఐదో.
ఐదు కాయలు, నాలుగు కాయలు తీస్తాం, మూడు వేస్తాం.
ఈ చెర్రీ టమాటోస్ సలాడ్స్‌లోకి బావుంటాయి కదా! నాకైతే ఇవి చాలా బా నచ్చాయి. అందుకే హార్వెస్ట్ చేస్తున్నా.
రాట్లే
వాసన.
రావట్లేదు, అందుకే మళ్ళీ అదొక ఆడబరువు. చెర్రీలు చెర్రీలే, చెర్రీ టమాటాలే. గట్టిగా
ఇప్పుడు కొనుక్కొని తిన్నదానికన్నా ఇలా దొబ్బేసి తిన్నది బాగుంటుంది.
సవక సవక టమాటాలే, ఆర్గానిక్ టమాటాలే.
ఉమ్.
కూరగాయలు అమ్ముకునే అమ్మాయిలా బాగా అరుస్తున్నాను కదా! ఇప్పుడైతే కీరా దోస మొక్కల దగ్గరకొచ్చేసాము.
నాకు వెజిటబుల్స్ కోసం పెద్దగా తెలీదు. అందుకే చూస్తున్నాను ఏది బావుంటదా అని. అన్నీ గట్టిగానే ఉన్నాయి. సో, ఒక్కటే తీసుకుందాం బావున్నట్టయితే అని చెప్పైతే వెతుకుతున్నాను. నా వల్ల కాక నానిగారినే తీయమన్నానింకా.
వెతుకుతున్నారు పెద్దవి ఎక్కడున్నాయి అని.
ఒకటి గట్టిగా.
ఒక్కటే తీసుకున్నాం కానీ బాగా గట్టిగా ఉన్నాయన్నమాట కీరాలు అయితే. సో అందుకే ఇంకా తీసుకోవట్లేదు. తీసావా? ఈ పెద్ద కీరా అయితే తీసారు నాన్నగారు.
ఇప్పుడు క్యాప్సికమ్ మొక్కల దగ్గరకొచ్చాము. ఫస్ట్ టైమ్ నేను క్యాప్సికమ్ ప్లాంట్స్ చూడ్డము. ఇక్కడ రెడ్ క్యాప్సికమ్ ఉంది. చూడ్డానికి చాలా క్యూట్ ఉంది. బట్ నేను ఎక్కువ క్యాప్సికమ్ కర్రీ చెయ్యను. అసలు నాకు తెలీదు కూడా ఎలా వండాలో. అందుకే ఇంక తీసుకోవట్లేదు.
ఎక్కువ నేను క్యాప్సికమ్ వండను, అందులో ఇంత అంటే వేస్ట్ అయిపోద్ది మాకైతే. సో చలో
ఈ క్యాప్సికమ్ పక్కనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి. కట్ చేద్దాం.
హార్వెస్ట్ చేసేసారో ఏంటో. సో ఇక్కడైతే ఒక పచ్చిమిరపకాయ ఉంది. ఓ పచ్చిమిరపకాయ దొరికింది.
ఇది ఇది అరబిక్ పచ్చిమిరపకాయ ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వేసుకుందాం. అరబిక్ పచ్చిమిరపకాయలు. సో నాకైతే రెండు దొరికాయి.
బయటకు రాగానే నిమ్మకాయల చెట్టు కనపడింది. ఎక్కడైనా నిమ్మకాయలు ఉన్నాయేమో చూపిద్దాం మీకు. అలా ఒకటో రెండో కాయలు తీసుకుందాము అని అయితే చూస్తున్నాను.
అక్కడ ఒక నిమ్మకాయ ఉంది, దిష్టి నిమ్మకాయ. ఇగో ఇక్కడ ఉంది. దా ఎండిపోయాయి నిమ్మ. అయ్యో చేతికి వస్తుంది ఇది.
పడేసి ఎండిపోయింది కదా.
ఎండిపోయింది. మంచి పచ్చివి లేవే.
ఈ అబ్బాయి మేము వీడియోలు తీసుకొని అలా ఉండిపోతున్నామని ఓ కంగారెట్టేస్తున్నాడు. రండి రండి ఫాస్ట్‌గా అని. ఇప్పుడైతే మొక్కజొన్న పొత్తుల దగ్గర తీసుకొని వచ్చాడు. ఇవన్నీ కూడా స్వీట్ కార్న్ అన్నమాట.
ఆర్గానిక్ మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న పొత్తులు, అన్ని మొక్కజొన్న పొత్తులే. ఇప్పుడు మనం కట్ చేయలేమంట ఇవి, అతన్నే కట్ చేయమన్నామంట.
ఇంకా తయారవ్వలేదు.
ఓ మంచి టూ అయితే చూసి అతనితో కట్ చేపిద్దాము, చూద్దాం.
ఇవి ఏవి పడితే అవి కట్ చేసేయకూడదు. జాగ్రత్తగా పై ఓపెన్ చేస్తే అవి అయ్యాయో లేదో కనపడతది. యెల్లో కలర్‌లో ఉండాలి. కొన్ని కొన్ని అయితే పురుగు కూడా ఉంటది. అవేమీ లేనివి కట్ చేసుకోవాలి. అవి గాని చూసుకోకుండా కట్ చేసామనుకోండి బిల్లు కట్టేయాల్సిందే జాగ్రత్తగా.
ఇంకో రాజేశ్వరి ఏదో సక్సెస్ఫుల్గా తీసుకున్నారు. ఉన్నాయా అందులోని?
మేమెక్కువ సాహసాలు చేయకుండా అబ్బాయినే మంచిది చూసి కట్ చేసేయమన్నాము.
ఇది
హుహు. ఉందా?
ఇందులో వన్ चाहिए ना?
ఒకటి ఇంకోటి తీయమను.
ఇప్పుడు కావాలా?
ఒక చాలా అయితే. You are strong man. <laughs> Thank you.
లేకిన్ और పక్కా होना चाहिए ना?
हाँ, और भी होता है।
ఇంకా అవ్వలేదా?
ఇంకా పసుపు పసుపుగా అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
అవుతుందా?
ఇప్పుడు ఇప్పుడే వస్తుంది అది.
ఇది అవుతుందా మనం ఇంటికి పట్టుకెళ్ళాక?
ఓకే.
ఈ పక్కనే బంగాళదుంపల మొక్కలైతే ఉన్నాయి. ఎక్కడున్నాయా బంగాళదుంపలు అని చెప్పేసి సర్చింగ్ చేసేస్తున్నాము. ఇటువైపు అయితే పెద్దగా ఏం కనిపించలేదు. దీనికి ఆపోజిట్ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకైతే కనిపించాయి.
ఈ మధ్య మధ్యలో ఉన్నాయి. ఇక్కడ నేను తీస్తాను, అయితే ఇది మీరు తీద్దరు కానీ. ఏమైనా తీస్తావా?
తీయి పైకి లాగా గట్టిగా.
వస్తుంది. పొటాటో.
చూడాలి ఆయన ఎలా తీస్తున్నాడు అంత
ఇంకోటి ఇక్కడ ఉంది, ఇదేనా రెండు?
ఆ వెనక
ఓకే. ఏది? ఆహాహా, ఓకే. ఇది బాగా పెద్దదిలే, మీరు తీద్దరుగా.
తీ తీ పర్లే, లాగు గట్టిగా కాపాడతారా ఇది?
పెద్దది వచ్చింది.
పొటాటోకి మట్టి ఉంది కదా, టిష్యూ అడిగితే జాగ్రత్తగా గడ్డి తీసి తుడిసేసాడు తమ్ముడు.
देखो सब लोग।
ఇది చిప్స్ పొటాటో, కర్రీ పొటాటోనా?
ये कौन सा पोटैटो है?
Chips potato, normal normal.
normal potato है ना?
ये नॉर्मल
ये स्वीट वाला नहीं है ना? पाकिस्तान से कितना साल से इधर?
जी। तीन साल हो गए।
तीन साल। सैलरी कितना मिलता है आपको?
ఈ అబ్బాయి ఇక్కడ పనిచేస్తున్నారు కదా, జీతం ఎంత అని అడిగితే పన్నెండు వందల ఏడి అన్నారు. అంటే ఇంచుమించు ఇరవై ఎనిమిది వేలు మన ఇండియన్ కరెన్సీలోనైతే. పెళ్ళయిందా అంటే పెళ్లి చేసుకుంటే టెన్షన్లు, నాకు పెళ్ళొద్దు అంటున్నాడు.
अभी बोलो अभी बोलो शादी शादी में क्या है?
ऐसे नहीं बोलेंगे हम यार।
ఇక్కడ ఆనియన్ మొక్కలు కూడా ఉన్నాయి కానీ ఆనియన్స్ ఇంకా అవ్వలేదంట. స్ప్రింగ్ ఆనియన్స్ అయినా పనికొస్తాయేమో అని చూసాను కానీ బాగోవు అంటున్నారు.
ఉల్లి ఉల్లిగడ్డలు వస్తాయి.
ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు, తెల్లగడ్డలు, ఉల్లిపాయలు. ఇవి కూడా తీసుకోకూడదు. ఇవి కూడా బాగుంటాయి కదా స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీకి, అయితేనే బాగుంటాయా?
ఇంకా అవ్వలేదు, తీయొద్దు అంటున్నాడు.
బఠానీ మొక్కలు ఉన్నాయి. ఈ వీటిలో నుంచే కదా బఠానీలు వస్తాయి, గ్రీన్ పీస్. ఇవి కూడా అవ్వలేదు. కాకపోతే ఇంకా మనకి చూడ్డానికి బాగుంటది కదా వీడియోలోకి అయితే అని షూట్ చేస్తున్నాము. ఇంక కొయ్యలేదు ఇవి కూడా.
గ్రీన్ పీస్ ఉంటాయి కదా పచ్చి బఠానీ, ఆ మొక్కలు మాట. ఇవి కూడా ఇంకా అవ్వలేదు. ఇవి కూడా మనకి వస్తే అప్పుడు బఠానీ కూర వండుకోవడమే. ఇక్కడే చక్కగా ఒక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, బఠానీలు, రైస్ వేసుకొని బిర్యానీ చేసుకొని తినేయడమే. వెజ్ పులావ్. నాన్ వెజ్ ఉండదు, ఓన్లీ వెజ్.
నాన్ వెజ్ ఉంటుంది, చేపలు చేపలు చేపలు.
చా
ఇక్కడ ఎదురుగా ములక్కాడల చెట్టు కనపడింది. డ్రమ్ స్టిక్స్ అయితే లేవు. ఇంకా ఆకు తీసుకుందాము, మునగాకు చాలా మంచిది కదా, ఏ కర్రీలో వేసుకున్నా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సో అందుకే తీసుకుందామని అయితే కొంచెం కోయమన్నా నాన్నగారిని.
మా ఆయన మునగాకు తెంపుతున్నారు.
చిన్న కట్ట ఉంది, six dirhams, seven dirhams, ten dirhams అలా ఉందన్నమాట కాస్ట్. ఈ ములకాకు
ఇక్కడ
<laughs>
కేజీ టెన్ దరమ్స్. ఇది ఎంత తీసుకుంటాడు?
వీళ్ళిద్దరూ చాలు.
పాపం నానిగారు చాలా వరకు లేతాకులు చూసి కోసారు. ఇంకా తమ్ముడికి చెప్పాము, కొంచెం నువ్వు కూడా కొయ్యవా లేతాకులు అని. ఆయన అయితే కోస్తున్నారు ఇప్పుడు.
Enough enough.
ఇవి కూడా బీరకాయల్లో ఒక టైప్ ఆఫ్ బీరకాయలంట. నాకు ఈ బీరకాయలు ఏంటో తెలీదు. నార్మల్ బీరకాయలే రీసెంట్గా వండడం నేర్చుకున్నాను. ఈ కొత్త రకం బీరకాయలు ఇంకేం వండుతాను, అందుకే తీసుకోలే. బయట అయితే పండు మిర్చి మొక్కలున్నాయి. రాజేశ్వరి గారు పచ్చడి చేస్తానన్నారు. ఇంక పండు మిర్చీలన్నీ కూడా తీస్తున్నాము.
వచ్చినందుకు తెంపుకున్నాను. అసలే పెళ్ళి అవ్వలేదని తమ్ముడికి.
రడ్డీ తెంపు ఉషా, కొన్ని ఎక్కువ.
పచ్చడికా? ఓకే, ఇక్కడ బాగున్నాయి రెడ్వి.
ఇలా పక్కన
అబ్బబ్బా! ఈ పచ్చిమిర్చి కట్ చేసిన చేయి గాని ఫేస్ మీద పెట్టుకున్నామంటే మంటే మంట.
తోడా తోడా హిందీ ఆతి,
తోడా తోడా హిందీ వచ్చేస్తుంది, ఇంగ్లీష్
తోడా తోడా హిందీ వచ్చేస్తుందంట.
आप कौन सा मूवी देखते हैं इंडिया से?
ఇండియా
देखते हैं मूवी आप?
पूरा इंडिया का देखता है।
పుష్ప దేకా పుష్ప
कौन सा मूवी देखा?
పుష్ప తగ్గేదేలే.
ఇంకేగా नहीं.
చూడ్డా,
నేను చెప్తలేదు.
ఇగో ఇక్కడ ఉన్నాయి గ్రీన్ అయితే.
గ్రీన్ కూడా కోసుకొని
వంకాయ మొక్కలు కనిపించాయి. ఇంకా వంకాయలు అయితే తీసేసుకున్నాను.
ఏ చూపించు, వంకాయ కనబడతలేదు.
ఇదిగో టమాటా వంకాయ కూర వండేసుకోవడమే. టమాటా బంగాళదుంప టమాటా వంకాయ.
ఏ ఇక్కడ ఉంది మంచిది.
నువ్వు నేను తీస్తాను
ఇగో ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ మూడు కాయలు ఉన్నాయి.
నాని.
అబ్బా! వంకాయలు ఎంత బాగున్నాయో, ఎక్కడా పుచ్చులేవు. ఆర్గానిక్ కదా, చాలా బాగున్నాయి.
ఓకే, ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మంచిగా.
ఇక్కడ ఉన్నాయి రెండు పెద్ద, అక్కడ దొరికాయా వంకాయలు?
కోసుకో పూజ,
ఒక మూడు తీసుకున్నాం అంతే. ఇగో ఇవి. అయ్యో
చిన్నవైతేనే లేతగా బాగుంటాయి కూర.
వంకాయ.
ఇక్కడ ఏవో బజ్జీ మిర్చీల్లా ఉన్నాయి. అవేనేమో అని చూసాం గానీ ఇవి చిన్నవి, మిర్చి బజ్జీలకు సరిపోవు. అందుకే ఇంక తీసుకోలేదు. చిన్న మిరపకాయలే తీసుకున్నాం కదా.
ఓకే,
ఇది రెడ్ క్యాబేజ్, అవి గ్రీన్ క్యాబేజ్. ఒకసారి అలా అవి చూపించేసాను అంతే.
అరే అరే
ఎందుకు
రాజు ఇగో
లీఫీ వెజిటేబుల్స్ తీసుకుంటున్నాము. స్పినాచ్ తీసుకుంటున్నాము ఇప్పుడైతే.
దీనిలో ఎన్ని పక్కన గోంగూర ఉండదు.
ఇక్కడ తీపాము.
గోంగూర కావాలి నీకు. ఇగో నేను కూడా తెస్తాను.
గోంగూర కూడా ఉందేమో అడుగుతున్నాము.
పాలకూర ఎందుకులే మనం.
వద్దా పాలకూర?
చుక్కకూరని ఏమంటారు ఇంగ్లీష్లోని? డాట్ కూర.
ఈ ఆకుకూరలను ఇంగ్లీష్‌లో ఏమంటారో తెలీదు. అందుకే నవ్వుకుంటున్నాము. చుక్కకూరని ఇంగ్లీష్‌లో ఏమంటారు? డాట్ లీవ్ అని అంటారా ఏంటి అని. మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ కూడా ఇక్కడ వెయిట్ చెక్ చేస్తున్నారు. మనమైతే రెండు కేజీలు వచ్చాయి. సో ఇరవై ఐదు దిరాములు అయితే ఇచ్చేయాలి. యూట్యూబర్స్ అని చెప్పినా కూడా వన్ రూపీ కూడా మనకు డిస్కౌంట్ అయితే ఇవ్వలేదు. నాన్నగారు అదే చూసేస్తున్నారు కష్టపడిపోయి. లోపడైతే ఎగ్స్ కూడా ఉన్నాయంట. సో వెళ్ళి చూసేద్దాము నాటుకోడి గుడ్లు ఎలా ఉన్నాయో, ఒరిజినల్ నాటుకోడి గుడ్లో కాదో కూడా చూడాలి.
గుడ్లు
ये वन ट्रे फोर्टी फाइव का।
ట్రే తీసుకోవాలా? మన ఫ్రిడ్జ్ ఓకే.
थर्टी अंडा है इसमें। और ये सेवेंटी है, ये वन हंड्रेड हनी।
ఏ honey, okay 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 honey honey.
या।
ఇక్కడ ఓన్లీ గుడ్లే ఉన్నాయి. కోడ్లు ఎక్కడున్నాయి అంటే కోడ్లు ఆల్రెడీ అమ్మేసాము అని అంటున్నారు. సో అందుకే నవ్వుకుంటున్నాము. ఈ ఫామ్ కోసం మీకు డీటెయిల్స్ అన్నీ కావాలి అంటే డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను కంప్లీట్‌గా. ఇతనే ఓనరు. ఇతన్నైతే డిస్కౌంట్ అడుగుతున్నాం గానీ డిస్కౌంట్ ఏమి ఇవ్వట్లేదు. ఆల్రెడీ డిస్కౌంట్‌లోనే చెప్పాను అని అంటున్నారు. సరేలే అని అయితే ఇంకా అడగలేదు. ఇక్కడైతే చెరుకు కర్రలు కూడా ఉన్నాయి. చెరుకు కర్రలు ఈసారి ఏమైనా పూజలు అవి ఉంటే ఇక్కడికే వచ్చేయాలి. చెరుకు కర్రలు అన్నీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇదేనండి ఫామ్ వీడియో. ఇంతవరకు చూసినందుకు thank you so much. మరిన్ని మంచి వీడియోస్‌తో వచ్చేస్తా. Bye. Thanks for watching.